Myna stories.
ఓ పేదింటమ్మాయైన అనూష చిన్న కోడలిగా ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. ఓ రోజు కాఫీల దగ్గర చిన్న గొడవ జరుగుతుంది.
ఆహా, ఓహో, కాఫీ చాలా బాగుంది అనూష.
Thank you బావగారు అని అనుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన పుష్పలత, కాఫీ అంత రుచిగా ఉందా, లొట్టలేసుకుంటూ తాగుతున్నారు?
బ్రహ్మాండంగా ఉంది. నేను చెప్పటం కంటే తాగితే నీకే తెలుస్తుంది.
అది చూసి పుష్పలత ఓర్చుకోలేకపోతుంది. తనకి ఒళ్ళు మండిపోతుంది. కోపంతో తన భర్త చేతిలో ఉన్న కాఫీ కప్పు తీసి నేలకేసి కొడుతుంది. ఆ శబ్దానికి నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచి పరుగున బయటికి వస్తాడు సురేష్. అందరూ షాక్ అవుతారు.
నీకేమైనా పిచ్చి పట్టిందా పుష్ప? ఎప్పుడూ లేంది ఏంటి ఈ వింత ప్రవర్తన? సరదా వాటిని కూడా సీరియస్గా తీసుకుంటావేంటి?
మరి లేకపోతే ఏంటండి, తినటానికి గతిలేని దాని కాఫీతో నా కాఫీని పోల్చి నన్ను దాని ముందు అవమానిస్తారా?
ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడు. అది ఇది ఏంటి? తను ఈ ఇంటి చిన్న కోడలు, నీకు తోడికోడలు.
చిచ్చి, ఇది నాకు తోడికోడలేంటి? అసలు దీనికి ఆ అర్హతే లేదు. ఆ మాటకి శ్రీనివాస్ కోపంతో భార్యని కొట్టటానికి చెయ్యెత్తుతాడు. వెంటనే సురేష్ ఆపుతాడు.
అన్నయ్య ఆగన్నయ్య, ఏంటిది? ఒరే పెద్దోడా, ఏంట్రా అంత ఆవేశం? మరి లేకపోతే ఏంటి నాన్న? అన్నయ్య, అనూష వదిన కంటే చిన్నది, అది ఇది అంటే తప్పే ఉంది. చెల్లిలా స్వతంత్ర భావంతో అలా అని ఉంటుందిలే. ఈ మాత్రం దానికి గొడవెందుకు? అది కాదురా. ఒరే చిన్నోడా, ముందు వాణ్ణి ఆఫీసు పంపించేసేయ్. అలాగే నాన్న
అని సురేష్ అన్నని బయటకు తీసుకుని వెళ్తాడు. మహాతల్లి వచ్చి 2 రోజులు కూడా కాలేదు, అప్పుడే ఇంట్లో గొడవలు పెట్టేసింది. ఇంకా ముందు ముందు ఇలాంటివి ఎన్ని చూడాలో. నువ్వు బాధపడకమ్మా, పద లోపలికి పోదాం అని పెద్ద కోడల్ని తీసుకొని లోపలికి పోతుంది జానకమ్మ. పాపం అనూష కళ్లవెంట నీళ్లు ధారలుగా కారుతూ ఉంటాయి.
వాళ్ళు అంతే అమ్మా, వాళ్ళ మాటలేం పట్టించుకోబాకు
అని అక్కడ్నుండి వెళ్ళిపోతాడు రామకృష్ణ. అనూష ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. బయట నుండి తిరిగి వచ్చిన సురేష్,
ఏమీ అనుకోకు అనూష. నిజానికి మా అమ్మకి వదినకి నేను నిన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. అందుకే వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారు. ప్లీజ్ అనూష, నువ్వే కొంచెం సర్దుకుపో.
అలాగేనండి,
సాయంత్రం రెడీగా ఉండు, నేను ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేస్తా, సినిమాకెళ్దాం.
సరేనండి
మరి నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
అని సురేష్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆ రోజు మధ్యాహ్నం శ్రీనివాస్ సురేష్ ఆఫీస్కి వస్తాడు.
ఏంటన్నయ్యా ఇలా వచ్చావు?
ఏం లేదురా, ఉదయం మీ వదిన చేసిన పనికి సారీరా. ఇది చెప్పడానికే వచ్చావా? అవునరా, ఈ మాట చెప్తే గాని నా మనసు కుదుటపడదు అనిపించింది. అసలైతే అనూషకే సారీ చెప్పాలనుకున్నాను. మళ్ళీ మీ వదినకి తెలిస్తే పెద్ద రచ్చ చేస్తుంది. అందుకే నీకు చెప్దామని ఇలా వచ్చాను. ఏంట్రా అన్నయ్య నువ్వు కొత్తగా మాట్లాడుతున్నావు? అయినా మనలో మనకు సారీ ఏంటి? ఆ విషయం నేనెప్పుడో మర్చిపోయాను. నాకు నువ్వెంతో వదిన కూడా అంతే. నేను గాని అనూష గాని మనసులో ఏం పెట్టుకోలేదు. అనవసరంగా ఏదేదో ఆలోచించి మనసు పాడు చేసుకోబాకు. Thank యూరా తమ్ముడు
అని అన్నాదమ్ములిద్దరూ ఒకరినొకరు కౌగిలించుకుంటారు. అక్కడ ఇంట్లో జానకమ్మతో పుష్పలత, అత్తయ్య, ఆ రోజు నేను నెత్తినోరు బాదుకున్నా మీరు వినలేదు. ఇప్పుడు చూడండి, ఎప్పుడూ నన్ను పల్లెత్తి మాట కూడా అనని మీ అబ్బాయి నాపై చెయ్యెత్తాడు. దానికి కారణం అదే కదా. అయినా అసలు మన స్థాయేంటి, దాని స్థాయేంటి? నేను మాత్రం ఏం చేయనమ్మా, వాడు ఆ పిల్లనే చేసుకుంటానని పట్టుబట్టుకుని కూర్చుంటే. అత్తయ్య, అసలు ఆ రోజు పెళ్లిలో మా పుట్టింటి వాళ్ల దగ్గర, వచ్చిన బంధువుల దగ్గర నా పరువు పోయింది. పెళ్లి చేసుకోవటానికి మీ మరిదికి ఈ ప్రపంచంలో ఇంతకు మించిన పిల్లే దొరకలేదా అని మా వాళ్ళందరూ ఎగతాళి చేశారు. తల కొట్టేసినట్టయింది. ఏం చేస్తామమ్మా, మన కర్మ అనుకొని ఊరుకోవటం తప్ప ఏం చేయగలం చెప్పు. అప్పుడే అక్కడికి వస్తాడు రామకృష్ణ.
ఏంటి అత్తాకోడళ్ళిద్దరూ మళ్ళీ ఏదో గుసగుసలాడుతున్నారు?
అసలు దీనంతటికీ కారణం మీరే మావయ్య.
నేనా? నేనేం చేశానమ్మాయ్? అసలు దేని గురించి మాట్లాడుతున్నారు మీరు?
మరిదిగారి పెళ్లి గురించి మావయ్య.
చూడమ్మాయ్, అయిపోయిన దాని గురించి ఎందుకు గింజుకుంటున్నారు? లక్షల కట్నం తేకపోతేనేం, లక్షణమైన అమ్మాయి మన ఇంటికి కోడలుగా వచ్చింది.
అంటే ఏంటి మావయ్య మీ ఉద్దేశం? నేను గయ్యాళి గంపననా?
అబ్బా, నా అర్థం అది కాదమ్మా. ఏదో చిన్న కోడలు, పైగా కొత్త కోడలు కదా అని ఓ మాట వెనకేసుకొచ్చాను. ఈ మాత్రం దానికి ఎందుకలా అనుకుంటావు? నాకు ఇద్దరి కోడళ్ళు సమానమే.
సమానమా? సమానం ఎలా అవుతారు మావయ్య? ఆ మాట మాత్రం నేను అస్సలు ఒప్పుకోను. బోలెడంత కట్నం తెచ్చిన నేను కాని కట్నం కూడా తీసుకురాని అది ఒక్కటెలా అవుతాం?
సరేనమ్మా, నువ్వే కాస్త ఎక్కువ కాదంటం లేదు కదా. ఇక ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి. వయసులో పెద్దదనే గాని మీ అత్తయ్యకి బొత్తిగా బుద్ధి లేదు. ఈ మాటలన్నీ చిన్న కోడలు వింటే ఎంత బాధపడుతుంది.
అటుగా వెళ్తున్న అనూష వారి మాటలు వింటుంది. చాలా బాధపడుతుంది. ఆ రోజు సాయంత్రం అనూషని సినిమాకి తీసుకువెళ్తాడు సురేష్.
ఏంటనుష, అంత డల్లుగా ఉన్నావేంటి? ఇంకా పొద్దున జరిగిన దాని గురించే ఆలోచిస్తున్నావా?
పొద్దున మాత్రమే కాదండి, మీరు వెళ్ళాక మధ్యాహ్నం కూడా అత్తయ్య అక్క ఇలాగే మాట్లాడుకున్నారు.
అలాగా? కొద్ది రోజులు పోతే వాళ్లే మామూలైపోతారులే. పాపం అన్నయ్య కూడా చాలా బాధపడ్డాడు. ఈరోజు నా ఆఫీస్కొచ్చి మరీ సారీ చెప్పాడు.
అయ్యో, బావగారు అలా చేశారా?
అవును అనూష, మా వాళ్ళందరి తరపున నేను కూడా నీకు సారీ చెప్తున్నాను.
అయ్యో ఏంటండి మీరు, వాళ్ళేమైనా పరాయి వాళ్ళా? మనవాళ్లే కదా. కాకపోతే వెంటనే మర్చిపోలేను కదా, కొంచెం టైం పడుతుంది. మీరిక ఆ విషయం మర్చిపోండి అని ఇద్దరూ సినిమా చూసి ఇంటికి తిరిగి వస్తారు. పుష్పలత మాత్రం భర్తపై కోపంతో 2 రోజుల వరకు మాట్లాడదు. ఏంటండి ఇది? నేను మీతో మాట్లాడకపోతే అంతే ఊరుకుంటారా? కనీసం నా చేత మాట్లాడించే ప్రయత్నం చేయరా?
నువ్వు చాలా కష్టపడి మౌనవ్రతం చేస్తున్నావు కదా, నేనెందుకులే చెడగొట్టడం అని ఊరుకున్నా పుష్ప.
అదంతా నాకు తెలీదు, ముందు నాకు సారీ చెప్పండి.
తప్పు మీదైనా మేమే సారీ చెప్పాలి అంతేగా? సరే, తప్పుతుందా? సారీ పుష్ప.
చూడండి, మీకు నన్ను తిట్టాలనిపిస్తే తిట్టండి, కానీ మీ మరదలి ముందు తిట్టితే మాత్రం నేను సహించలేను.
ఓహో, మొగుడు కొట్టినందుకు కాదు, తోడికోడలు నవ్వినందుకన్నమాట ఇంత రాద్ధాంతం. మీరు మాకు అర్థం కారు.
మా ఆడవాళ్లను అర్థం చేసుకోవటం అంత ఈజీ కాదులేండి
అవునవును, అందులో వింతేమీ లేదు. నిజమే కదా, ఆడవారి మాటలకు అర్థాలే వేర్లే.
అని అనుకుంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.